నవరాత్రి ఐదవ రోజున పూజింపబడే దుర్గాదేవి యొక్క ఐదవ అవతారం మాతా స్కందమాత. స్కంద అనేది కార్తికేయునికి ఇంకొక పేరు. మాత అంటే తల్లి, అందువలన స్కందమాత అంటే స్కందుని యొక్క తల్లి, అంటే కార్తికేయుని యొక్క తల్లి. ఈ రూపంలో దుర్గాదేవి మాతా పార్వతీదేవి రూపమే. ఈ అవతారంలో మాతకు నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో కార్తికేయుని ఎత్తి పట్టుకుని ఉంటారు, మరో రెండు చేతుల్లో కమలాలు పట్టుకుని ఉంటారు. నాలుగవ చేతితో భక్తులను ఆశీర్వదిస్తుంది. ఆమె సింహంపై స్వారీ చేస్తూ కమలం మీద కూర్చుని ఉంటారు. అందుకే ఆమెను పద్మాసన అని కూడా పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో కార్తికేయుణ్ణి మురుగన్ అని పిలుస్తారు. ఆయన దేవసేనాధిపతి. కార్తికేయుని జననమే ఒక ఆసక్తికరమైన కథ. సతీదేవి తనను తాను దహించుకున్న తర్వాత శివుడు ప్రపంచ వ్యవహారాలన్నింటినీ పక్కన పెట్టి తీవ్రమైన తపస్సులో లీనమయ్యాడు. అదే సమయంలో దేవతలు అసురుల యొక్క దాడికి గురవుతారు. ఈ అసురులకు నాయకత్వం వహించింది సూర్యపద్ముడు మరియు తారకాసురుడు. వారికి ఒక వరం ఉండేది, వారిని చంపగలిగేది కేవలం శివుడి యొక్క సంతానమే అని. అయితే శివుడు ఉన్న పరిస్థితిలో శివుడికి సంతానం కలిగే అవకాశం లేదని భయపడిన దేవతలు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి సహాయం కోరతారు. తరువాత విష్ణువు పార్వతీదేవి గురించి చెబుతారు. పార్వతి ఆదిశక్తి అవతారమని, ఆమె శివుడు యొక్క భార్య కావడం విధిగా జరిగే విషయమని చెబుతారు. దేవతల తరపున నారద మహర్షి పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆమె శివుడిని పొందాలంటే కఠినమైన తపస్సు చేయాలని సూచిస్తారు. వేలాది సంవత్సరాలు కఠోర తపస్సు చేసిన ఆమెకు శివుడు సంతృప్తి లభించి పార్వతీదేవితో వివాహం జరుగుతుంది. వివాహం అనంతరం శివుడు పార్వతీదేవి శక్తి కలయికతో ఒక అగ్నిమయమైన వీర్య బీజం ఉద్భవిస్తుంది. ఆ బీజాన్ని సురక్షితంగా ఉంచి శరవణ సరస్సు వరకు తీసుకెళ్లే బాధ్యత అగ్నిదేవుడికి అప్పగించబడుతుంది. కానీ ఆ బీజం నుండి ఉద్భవించే ఉష్ణం అగ్నికి తట్టుకోలేనిది కావడంతో ఆయన దానిని గంగాదేవికి అప్పగిస్తాడు. గంగాదేవి దానిని సురక్షితంగా శరవణ సరస్సులో ఉంచుతుంది. పార్వతీదేవి స్వయంగా సరస్సు రూపం దాల్చి ఆ బీజాన్ని తనలో ధరిస్తుంది. తరువాత ఆ బీజం నుండి ఆరు ముఖములతో కార్తికేయుడు జన్మిస్తాడు. అతన్ని ఆరు కృత్తికలు అంటే దివ్య తల్లులుగా పిలువబడే కృత్తికలు పెంచి పోషిస్తారు. అందుకే అతనికి కార్తికేయ అని పేరు వచ్చింది. పెరిగి అందగాడైన, జ్ఞానవంతుడైన, శక్తివంతుడైన యువకుడుగా మారాడు కార్తికేయుడు. అందువల్లే అతనికి కుమార అని పేరు కూడా వచ్చిందని చెబుతారు. కుమార అంటే యువకుడు అని అర్థం. కార్తికేయునికి బ్రహ్మ విద్య బోధించాల్సి వచ్చింది. కానీ మొదటి రోజే కార్తికేయుడు బ్రహ్మ బ్రహ్మను ఓం అంటే అర్థం ఏమిటి అని అడిగాడు. బ్రహ్మ పన్నెండు వేల శ్లోకాలలో వివరణ ఇచ్చినా కూడా అతని సంతృప్తి చెందలేదు.
తరువాత శివుణ్ణి అడుగుతాడు. శివుడు పన్నెండు లక్షల శ్లోకాలలో వివరణ ఇచ్చాడు. అయినా కూడా సంతృప్తి చెందకపోవడంతో కార్తికేయుడే స్వయంగా ఓంకార తత్వాన్ని పన్నెండు కోట్ల శ్లోకాలలో వివరించాడు అని చెబుతారు.
navratri ఆరవ రోజున మాతా కాత్యాయని దేవిని ఆరాధిస్తారు. ఆమె దుర్గాదేవి యొక్క అత్యంత పూజింపబడే రూపాలలో ఒకరు. ఆమెని దుష్టశక్తుల సంహారిణి అని భావిస్తారు. పురాణాల ప్రకారం ఒకప్పుడు కథ అనే మహర్షి ఉండేవారు. అతనికి కాత్యాయన అనే కుమారుడు పుట్టాడు. కాత్యాయన మహర్షికి సంతానం లేకపోవడంతో అతడు స్వయంగా అమ్మవారిని వారి యొక్క ఇంటి కూతురుగా ప్రసాదించి తనకి మోక్షాన్ని పొందేలా చెయ్యమని దీర్ఘకాలం శివునికి తపస్సు చేశాడు. ఇది ఇలా ఉండగా ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి శివుడు ఏకాంత సమయంలో ఉన్నప్పుడు సరదాగా పార్వతీదేవి శివుని యొక్క కనులు మూస్తూ దోబూచులాడుతూ ఉండేదట. శివుని యొక్క కనులు మూయగానే లోకమంతా అంధకారం అయిపోయింది. దాంతో ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. అప్పుడు పార్వతీదేవి తాను చేసిన తప్పును గ్రహించి దానికి ప్రాయశ్చిత్తంగా భూలోకం వెళ్ళి తపస్సు చేసి వస్తానని చెబుతుంది. అప్పుడు శివుడు తనకు ఎప్పటి నుండో తపస్సు చేస్తున్న కాత్యాయన మహర్షి గురించి చెప్పి వారి ఇంట కూతురుగా జన్మించి ఎనిమిది సంవత్సరాలు అక్కడ ఉండి కాత్యాయన మహర్షికి మోక్షాన్ని అనుగ్రహించమని పార్వతీదేవిని కోరతాడు శివుడు. పార్వతీదేవి అందుకు సరే అని చెప్పి అమ్మవారి వారి ఇంట అనుగ్రహింపబడుతుంది. అలా కాత్యాయన మహర్షి కూతురుగా కాత్యాయని దేవి అవుతుంది అమ్మవారు. ఎనిమిది సంవత్సరాలు వారి ఇంట ఉండి కాత్యాయన మహర్షికి మోక్షాన్ని ప్రసాదించుతుంది అమ్మవారు. అంతలో మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలపై దాడి చేసి వారిని బాధ పెట్టడం మొదలు పెడతాడు. మహిషాసురుని తండ్రి రాక్షసరాజు రంభుడు. అతడు ఒకసారి మహిషి అనే యువతిని ప్రేమించి పెళ్లాడుతాడు. మహిషి యొక్క రూపం ఎద్దు రూపాన్ని పోలి ఉంటుంది. వారి యొక్క సంయోగం వలన మహిషాసురుడు పుడతాడు. అందువలన అతనికి ఎద్దు రూపం మరియు రాక్షసి యొక్క రూపం రెండిటిలో ఉన్న శక్తి వస్తుంది. మహిషాసురుడి ఆగడాలు ఎక్కువ అవడంతో దేవతలు విష్ణువును ఆశ్రయిస్తారు. ఇది ఇలా ఉండగా మహిషాసురుడికి ఒక వరం ఉంటుంది. అది ఏమిటంటే ఏ పురుషుని వలన కూడా మహిషాసురుడు మరణం సంభవించదు. అది అతను దీర్ఘకాల తపస్సు వలన అతనికి అనుగ్రహించబడిన ఒక వరం. ఇలా ఉండగా విష్ణువు యొక్క సూచనతో బ్రహ్మ శివుడు కలిసి తన కోపాగ్నిని వెలువరించారు. ఆ అగ్నిజ్వాల నుండి కాత్యాయని దేవి వస్తుంది. ఆమె యొక్క రూపం చాలా శక్తివంతమైనది. ఆమెకు మూడు కళ్ళు, పద్దెనిమిది చేతులు, వెయ్యి సూర్యులంత ప్రకాశంతో వెలుగుతూ ఉంటుంది. దేవతలందరూ ఆమెకు మహిషాసురుని సంహరించడానికి కావలసిన ఆయుధాలను అందజేశారు. శివుడు తన త్రిశూలాన్ని అందజేస్తే విష్ణువు తన సుదర్శన చక్రాన్ని, వరుణుడు శంకరుని అగ్ని శక్తి బాణంను, వాయుడు ధనస్సును, సూర్యుడు బాణసంచి, ఇంద్రుడు వజ్రాయుధం, కుబేరుడు గద, బ్రహ్మ మాల తన కమండలాన్ని, కాలదేవుడు ఖడ్గం మరియు కవచాన్ని, విశ్వకర్మ యుద్ధయుక్తి మొదలైన అనేక ఆయుధాలు ఇస్తారు. ఈ యొక్క కాత్యాయని దేవి యొక్క వాహనం సింహం. ఈ ఆయుధాలతో మాతా కాత్యాయని దేవి వింధ్య పర్వతాల వైపు ప్రయాణించి మహిషాసురునిపై యుద్ధం ప్రారంభించింది. ఇలా మహిషాసురుణ్ణి సంహరించడంలో కాత్యాయని దేవి పాత్ర గొప్పది. కాత్యాయని మరియు మహిషాసురుని మధ్య తొమ్మిది రోజుల పాటు ఘోర యుద్ధం జరుగుతుంది. చివరకు ఆమె ఖడ్గంతో మహిషాసురుని యొక్క తలను నరికి సంహరిస్తుంది. ఈ విజయాన్ని దుర్గా పూజగా దేశవ్యాప్తంగా జరుపుకుంటాం. ఆమెను మహిషాసుర మర్దిని అని కూడా పిలుస్తారు. భాగవత పురాణం ప్రకారం గోకులంలో ఉన్న గోపికలందరూ మార్గశిర మాసం మొత్తం ఉపవాసం చేసి ఈ కాత్యాయి దేవిని పూజిస్తారట. దీనినే కాత్యాయని వ్రతం అని కూడా పిలుస్తారు. వారు మట్టితో దేవి ప్రతిమ చేసి భక్తితో ప్రార్థిస్తారు. కృష్ణుడిని భర్తగా పొందాలని వారి కోరి కోరికలన్నీ కూడా ఈ కాత్యాయని వ్రతం వలన పొందారట. అందువలన ఇప్పటికీ కూడా యువతలు పెళ్లి కాని వారు కాత్యాయని వ్రతం చేస్తే మంచి వరుడు దొరుకుతారని విశ్వసిస్తారు. ఇలా కాత్యాయని దేవి మహిషాసుర మర్దిగా ప్రసిద్ధి చెంది కోరిన కోరికలు తీర్చే దేవతగా కూడా ప్రసిద్ధి చెందారు.